Bigg Boss season nine weekend ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారి ఘాటుఘాటి మాటలతో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరికి బాగా తూటాలు పడ్డాయట. ఇక కళ్యాణ్, ఈ వారం నీ ఆట శూన్యం, అలానే నీకంటే తనూజ చాలా బెటర్ అని అనిపించింది. ఇన్ని రోజులు తనూజ సింపతి గేమ్ ఆడుతుంది, తను ఫేక్, ఫిజికల్ టాస్క్లు ఆడలేదు, ఎవరైనా సపోర్ట్ చేస్తేనే అవుతుంది ఇక కెప్టెన్ అంటూ మాట్లాడిన వాళ్ళందరికీ కూడా బాగా బుద్ధి చెప్పింది తనూజ అంటూ చెప్పడంతో కళ్యాణ్ ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతూనే మరోవైపు కళ్యాణ్ని తిడుతున్నందుకు తాను బాధపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కళ్యాణ్, నువ్వెప్పుడైనా ఊహించావా నీకంటే తనూజ ఫిజికల్ టాస్క్ బాగా ఆడి గెలుస్తుందని అంటే, అనుకున్నాను సార్, తనూజ బాగా ఆడుతుందని నాకు తెలుసు అని కళ్యాణ్ అనేసరికి, నీకంటే బాగా ఆడుతుందా లేదా అనేది పక్కన పెట్టు, కానీ నువ్వు తనూజ కోసం ఆటను కూడా మర్చిపోయావేమో అని నాకు అనిపించింది. నువ్వు కావాలని ఓడిపోయావా లేకపోతే నువ్వు ఆడలేకపోయావా అంటూ నాగార్జున గారు ప్రశ్నించడంతో, లేదు సార్, నాకు అక్కడ చాలా కన్ఫ్యూజన్ అయింది. సో కలర్ బాక్సెస్ పెట్టేటప్పుడు నేను స్పీడ్గా ఆడాను, కాకపోతే బాక్సెస్ కలర్స్ అనేది నేను కరెక్ట్గా పెట్టలేకపోయాను. సో తనూజ అది కరెక్ట్గా పెట్టేసింది, సో అందుకని తనూజ విన్నర్ అయింది అంటే, కానీ టాస్క్ చూసిన వాళ్ళు చాలామంది నీ పైన ఏమనుకుంటున్నారు అంటే కళ్యాణ్ తనూజ కోసం కావాలని ఓడిపోయాడు, తనూజని ఎలా అయినా కెప్టెన్ చేయాలనుకుంటున్నాడు అని ఆడియన్స్ అనుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అన్నది ఆడియన్స్ని అడుగుదాము. ఆడియన్స్, మీకేమనిపిస్తుంది? కళ్యాణ్ తనూజ కోసం కావాలని ఓడిపోయాడు అనుకుంటున్నారా, లేకపోతే తనూజ స్ట్రాంగ్గా గేమ్ ఆడి కళ్యాణ్ని ఓడించింది అనుకుంటున్నారా అంటే చాలామంది ఫిఫ్టీ ఫిఫ్టీగా ఇచ్చారు. తనూజ కష్టపడి గేమ్ ఆడిందని, కొంతమంది కళ్యాణ్ కావాలని ఆమె పైన ఉన్న ఇష్టంతో ఇలా చేశాడని. అయితే ఈ టాక్ బయట కూడా లేకపోలేదు. చాలామంది కళ్యాణ్ తనూజని కెప్టెన్ చేయడానికి టాస్క్లో ఓడిపోయాడని అంటున్నారు. కానీ తనూజ మాత్రం కళ్యాణ్ ఓడిపోయినా గెలిచినా సరే కళ్యాణ్ తనూజ గట్టి పోటీ ఇచ్చిందని చెప్పాలి. అదే మాట కింగ్ నాగార్జున గారు చెప్పారట. నువ్వు కావాలని ఓడిపోయినా, తనూజ కెప్టెన్ అవ్వాలని ఓడిపోయినా తనూజ మాత్రం గట్టి ఫైట్ ఇచ్చింది నీకు, అందులో మాత్రం తనూజను నేను పొగడాల్సిందే అంటూ గ్రేట్ తనూజ, నీ టాస్క్లు ఈ వారం అద్భుతం అంటూ ఇక తనూజనైతే కింగ్ నాగార్జున గారు పొగిడారట. కానీ ఆడియన్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వడంతో తనూజ మళ్ళీ కాస్త తనకున్న కాన్ఫిడెంట్ డౌన్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే తను టాస్క్లు ఆడి గెలవాలనుకుంది కాబట్టి ఎవరు సపోర్ట్ అవసరం లేదని ఇమాన్యుయల్ వంటి వాళ్ళు ప్రతి వారం హ్యాండ్ ఇస్తున్నారు కాబట్టి తనూజ తన ఆట తను ఆడి గెలవాలి అనే నిర్ణయం తీసుకుంది. అలానే గెలిచింది కూడా. కానీ ఇప్పుడు ఎలా పోర్ట్రే అవుతుందంటే తనూజ కళ్యాణ్ సాక్రిఫైస్ చేశాడని అనుకుంటున్నారు. కానీ తనూజ కళ్యాణ్ సపోర్ట్ కావాలనుకుందే కానీ కళ్యాణ్ సాక్రిఫైస్ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. గత వారం కూడా ఇమ్యూనిటీ వద్దు అని కూడా తను తెలియచేస్తూ తన ఫ్యామిలీ లెటర్ని కూడా ఇగ్నోర్ చేసిందంటే మనందరం అర్థం చేసుకోవచ్చు.